అందరికీ నమస్కారం. శ్రీలత డివోషనల్ ఫ్యాక్ట్స్ ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలో గంగాజల మహిమను గురించి తెలుసుకుందాం. గంగాజల మహిమను విన్నా చదివినా 7 జన్మల పాపాలు తొలగి సకల సంపదలు అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. అంతటి గొప్ప మహిమాన్వితమైన కథను గురించి ఇప్పుడు మనం వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో వారు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పూర్వం మధురా నగరం అనే పట్టణంలో సోమశేఖర శర్మ అనే బ్రాహ్మణుడు ఉండేటివాడు. అతని భార్య పేరు విజయలక్ష్మి. అతను వేద వేదాంగాలను నేర్చుకొని ధర్మాన్ని వీడకుండా జీవయాత్రను కొనసాగిస్తూ ఉన్నాడు. అతని అభ్యర్థులను పూజిస్తూ స్నాన సంధ్యాదులు అగ్నిహోత్రాలు చేస్తూ పితృదేవత ఆరాధనలు సమస్తం నెరవేరుస్తూ ఉన్నాడు. ఒకరోజు ఆ దంపతులు పుణ్యం సంపాదించాలని అనుకొని గంగా స్నానానికి బయలుదేరి స్నానం చేసి గంగాజలాన్ని కలశంలో నింపుకొని అందులో తులసి దళాలను వేసుకొని కాలినడకన ప్రయాణిస్తూ వస్తున్నారు. నడక మార్గంలో ప్రయాణిస్తున్న సమయంలో ఒక వర్తకుడు పశ్చిమ దేశం నుండి ప్రయాణమై సరుకులతో ఆ దారి వెంట వస్తున్నాడు. ఆ సరుకులను 2 ఎడ్ల బండిల మీద వేసుకొని కాలకల్పుడనే తన నౌకరి చేత బండిని తోసుకుంటూ వెళ్తున్నాడు. ఆ ముసలి ఎద్దు బండిని లాగలేక లాగలేక లాగుతూ ఉంది. నౌకరు కాలకల్పుడు కదల్లేని ఆ ఎద్దులను కర్రతో గట్టిగా కొట్టాడు. అది భరించలేక ఆ ఎద్దు నేలపై పడిపోయింది. బండి ఒక పక్కకు ఒరిగిపోవటం చేత దానిలోని సరుకులన్నీ కింద పడిపోయాయి. తల మీద బరువు తగ్గిపోగానే ఆ ఎద్దు కోపంతో తన నౌకరి కాలకల్పుడిని గుండె మీద కొట్టింది. ఆ దెబ్బలు భరించలేక ఆ నౌకరు నేలపై పడి మూర్ఛపోయాడు. చివరకు మరణావస్థకు చేరుకున్నాడు. గంగా స్నానం చేసి శ్రీహరిని పూజించి ఆ దారిలో వస్తున్న సోమశేఖర శర్మ ఈ కాలకల్పుడు దుస్థితిని చూసి జాలిపడ్డాడు. నౌకరు ప్రాణాపాయ స్థితిలో ఉండటాన్ని చూసి తాను తెచ్చిన గంగా జలాన్ని నోటిలో పోశాడు. శ్రీహరిని పూజించిన తులసి దళంతో గంగాజలాన్ని అతని శరీరంపై చల్లి ఆ తులసి దళాన్ని అతని శరీరంపై ఉంచి తన దారిన అతను వెళ్ళిపోయాడు. చివరకు అతను ఆ ప్రదేశంలోనే ప్రాణాలు విడిచాడు. వారిని విడిచి సోమశేఖర శర్మ అలా ప్రయాణిస్తుండగా కొందరు భయంకారకులను చూశాక చావు దెబ్బలు తిని రక్తం కక్కుతూ కాళ్ళు చేతులకు బాగా దెబ్బలు తగడం వలన నడవలేక నడవలేక మూలుగుతూ నడుస్తున్నారు. వారిని చూసి, అయ్యో మీరు ఎవరు, ఎందుకు ఇలా బాధపడుతున్నారు అని ప్రశ్నించాడు సోమశేఖర శర్మ.
సోమశేఖర శర్మ మాటలు విని, మేము విష్ణు కింకర్లకు మాకు పెద్ద వాదన జరిగింది. వారిని మేము ఎదిరించలేకపోయాము. వారు మమ్మల్ని శిక్షించారు అని చెప్పగా సోమశేఖర శర్మ ఇలా అంటున్నారు. విష్ణు కింకర్లు మిమ్మల్ని ఎందుకు తరలించారు అని ప్రశ్నించారు. అందుకు వారు, మా ప్రభువైన యమధర్మరాజు ఒక వర్తకుని నౌకరైన కాలకల్పుడిని ప్రాణాలు తీసుకురమ్మని ఆజ్ఞాపించారు. మేము మా ప్రభువుల ఆదేశం మేరకు అలాగే చేయడానికి వెళ్ళాము. అయితే అక్కడకు విష్ణుదూతలు కూడా వచ్చారు. అతడు ఏం పాపం చేశాడని మీరు తీసుకొని వెళ్తున్నారని ప్రశ్నించారు. అందుకు మేము మొదటి నుండి పాపాలు చేసినవి లెక్కగట్టి చెప్పాము. అతను ఒక్క పుణ్యకార్యం కూడా చెయ్యలేదు. అతను చనిపోయే ముందు కూడా లేవలేని వృద్ధ వృషభాన్ని చావగొట్టి మహాపాపాన్ని చేశాడు. వారు అందుకు ఒప్పుకోలేదు. అతడు చాలా పుణ్యాత్ముడు. అతను ఏ పాపం చెయ్యలేదు. ఎందుకంటే ఇతను మరణావస్థలో ఉండగా గంగాజలాన్ని తులసి దళంతో ఉండగా కాలం చేశాడు. శరీరంపై తులసి దళం అంత్యకాలంలో నారాయణ నామస్మరణ విన్నవారికి ఎటువంటి పాపాలు ఉండవు. మీరు వెళ్ళండి అని మమ్మల్ని చావగొట్టి అతన్ని వైకుంఠానికి తీసుకొని వెళ్ళారు అని చెప్పగానే సోమశేఖర శర్మ గంగ మహిమను, తులసి పవిత్రను, అంతేకాక హరినామస్మరణను ఫలితాన్ని ప్రత్యక్షంగా చూసి ఎంతగానో సంతోషించాడు. తర్వాత ఆ బ్రాహ్మణుడు ఇల్లు వాకిలి వదిలి గంగా తీరంలోనే నివాసాన్ని ఏర్పరచుకొని నిత్యం గంగా స్నానం, నారాయణ నామస్మరణ చేస్తూ అక్కడే కాలాన్ని గడుపుతున్నాడు. ఇంకా విశేషాలు వివరించమని మునీంద్రులు కోరగా సుతుడు ఇలా చెప్పడం మొదలుపెట్టాడు. గంగాజలంతో శివుడిని అభిషేకించి గాని, విష్ణుదేవతా అర్చనలు గాని చేసిన వారు మోక్షాన్ని సులభంగా పొందగలుగుతారు. శరీర అవయవాల్లో ఏ చిన్న అవయమైనా గంగలో పడేయడం వలన అది ఉన్నంతకాలం ఆ దేవి స్వర్గాది పుణ్యలోకాల్లో నివసించగలదు. గంగా తీరంలో ఒక పెద్ద వృక్షం ఉంది. దాని తొర్రలో ఒక కొంగ నివాసంగా ఉండేది. ఆ చెట్టు కింది భాగంలో నాగుపాము నివసిస్తుంది. ఒకరోజు రాత్రివేళ ఆ నాగుపాము వచ్చి కొంగను కొట్టి చంపి దాని మాంసాన్ని కడుపార తిని ఎముకలను విడిచిపెట్టింది. కొంతకాలం వరకు ఆ ఎముకలు వృక్షం మీద గూటిలోనే ఉండిపోయాయి. వాతావరణంలోని మార్పులు సంభవించడం వలన ఒక్కసారి తుఫాను గాలి వచ్చింది. ఆ ప్రచండమైన గాలికి ఎన్నో చెట్లు వేళ్లతో సహా కూలిపోయాయి.
అది గంగ వైపు ఒరిగిపోవడం వలన గూటిలో ఉన్న కొంగ ఎముకలు గూడుతో సహా గంగలో పడిపోయాయి. ఎప్పుడైతే ఎముకలు గంగాజలంలో పడిపోయాయో ఆ క్షణమే ఆ జీవి నరకవాసాన్ని వదిలి గంగాజల స్పర్శతో దానికి పవిత్రత వచ్చింది. తర్వాత పుణ్యలోకం చేరుకుంది. ఆ జీవి ఒక దివ్య సుందర స్త్రీ రూపాన్ని ధరించి ఇంద్రుని దర్బారులో ఉండగలిగింది. ఇందులో ఆమెకు పద్మగంధి అని నామకరణం చేసి ఇంద్రుని సభలో ఒక అప్సరస స్థానాన్ని ఇచ్చారు. ఇలా గంగా మహిమను వర్ణించిన ఇంకనూ చెప్పడం మొదలుపెట్టాడు. ఇది వరకు భగీరథుడు ఎంతో ప్రయత్నం చేసి గంగను భూలోకానికి తీసుకువచ్చాడు. తన పితృదేవతలను తరింపజేశాడు. గంగా స్నానాన్ని, గంగ మంత్ర జపాన్ని, గంగాజలం పావనం చేసి ఎంతోమంది పవిత్రులయ్యారు. జంబూద్వీపంలో తాళధ్వజుడు అనే పట్టణం ఉండేది. దాన్ని విక్రముడు అనే రాజు పరిపాలించేవాడు. అతనికి అపురూపవతి అయిన హేరవతి అనే పేరుగల సుందరాంగి భార్యగా ఉండేది. ఆ దంపతులకు పుణ్యవశమున మాధవుడు అనే కుమారుడు కలిగాడు. అతడు క్రమక్రమంగా ధనుర్విద్యను సర్వ విద్యలు నేర్చుకొని ఆనాటి విఖ్యాత ప్రక్వంతో ఒక్కటిగా ప్రసిద్ధి చెందాడు. అతని తండ్రి అతని సామర్థ్యాన్ని మెచ్చుకొని పట్టాభిషేకం చేసి రాజ్యాన్ని అప్పగించాడు. అతడు చాకచక్యంతో రాజ్యపాలన చేస్తూ ప్రజలందరూ మెచ్చుకునేటట్టుగా సంచరిస్తూ ఉండేవాడు. ఇది ఇలా ఉండగా ఆ చక్రవర్తి ఒకరోజు వేటకు వెళ్ళి తిరిగి ఇంటికి వస్తుండగా తన ఉద్యానవనంలో ఒక అప్సరస కన్యను నీటిలో దిగి స్నానం చేసి తిరిగి వస్తుండగా ఆ సుందరాంగి నీటి కుండతో అక్కడ కనిపించింది. మాధవవర్మ ఆమె సౌందర్యాన్ని చూసి ఎంతగానో ముచ్చటపడి, ఓ సుందరి, నీవు ఏ వంశంలో జన్మించావు? నీ తల్లిదండ్రులు ఎవరు? ఏ పుణ్యాత్ముడికి భర్తగా యోగం కలిగించావో ఈ విషయాన్ని దాచకుండా నాకు సమస్తం వివరించు. నేను ఈ రాజ్యాన్ని పరిపాలించే చక్రవర్తినే. పరకతలంపై ధ్యాస లేని వాడను. నీ సౌందర్యాన్ని చూసి నేను ఎంతగానో సంతోషించి నిన్ను మోహించాను. నిన్ను భార్యగా చేసుకోదలిచాను అని నిష్క్రమానుషంగా చెప్పాడు. ఆ మాటలు విని వినయంగా తల వంచుకొని తనలో తాను ఇలా అనుకుంటుంది, నేను వీడి చేతిలో పడ్డానో స్త్రీభంగం కలుగును సుమా. ఏదైనా ఉపాయాన్ని ఆలోచించి ఇతని బారి నుండి తప్పించుకోవాలి అని దీర్ఘంగా ఆలోచిస్తూ చివరకు సాహసం చేసి రాజువైపు తిరిగి ఇలా అంటుంది. ఓ రాజ్యోత్తమా! నేను రాజవంశంలో జన్మించిన దానిని. నా తండ్రి పేరు వీరబహుడు. నా తల్లి సులోచన. భర్త పేరు శుభహో. నన్ను చంద్రకళ అంటారు. నేను ఇంతవరకు పరపురుషుడు ఏ మహానుభావుణ్ణి చూసి ఎరుగను. కులదేవతను పూజించడానికి స్నానార్థమై ఇక్కడికి వచ్చాను. మీరు ఏ దేశపు ప్రభువులు? రాజులు ప్రజలకు తండ్రి వంటి వారు. పరస్త్రీని చూసి మోహం చెందిన వారు మోక్ష అనర్హులవుతారు. మీరు జ్ఞానసిద్ధులు. కావున నాయందు మీరు వాంఛనను వదిలి పెట్టండి అని నేర్పుగా చెప్పింది. కానీ రాజు మోహాన్ని వదలలేక నిన్ను ఎందుకు మమకారాన్ని పెంచుకున్నానో నన్ను ప్రేమతో చేపట్టమని ఎంతగానో బ్రతిమిలాడాడు. నేను పొందలేకపోతే ప్రాణత్యాగం చేయదలిచాను. జీవహత్య మహాదోషం. అది నీకు తప్పకుండా చుట్టుకుంటుంది అని ఖచ్చితంగా చెప్పాడు. ఆ మాటలు విన్న చంద్రకళ వారి వ్యామోహానికి ఆశ్చర్యపడింది. ఆమెకు సులోచన అంటే తన దగ్గర పనిచేసే చెలికత్త గుర్తుకు వచ్చింది. వెంటనే మాధవవర్మను చూసి, రాజా, నీకు తగిన సౌందర్యవతి ఒకరుని చెలికత్తె ఉంది. మూడు లోకాల్లో ఆమెకు సరిపోయేవారు లేరు. ఆమెకు ఈ మధ్యనే ఒక దూతికను నా వద్దకు పంపింది. ఆ దూతిక మిమ్మల్ని చూసి ఎంతగానో ఇష్టపడిందట. గుణగణాలు ఆమెకు బాగా నచ్చాయట. ఆ మాటలు వినగానే రాజు ఎంతగానో సంతోషపడి, చంద్రకళ, నీ వద్దకు దూతను పంపిన ఆ సుందరాంగి ఎవరు? అసలు ఆమె ఎవరి కుమార్తె? మరియు ఆమె గురించి నాకు సవివరంగా ఆమె వృత్తాంతాన్ని వినిపించమని కోరాడు. అందుకు ఆమె ఇలా చెప్పడం మొదలుపెట్టింది. మహారాజా, నేను చెప్పిన సుందరాంగి లక్షద్వీప రాజు కుమార్తె. ఆమె పేరు సులోచన. ఆమె తండ్రి గుణకర్ణుడు, తల్లి సుశీల. ఆమె ద్వీపం సముద్ర మధ్యంలో ఉంటుంది. దానికి రాజధాని దీప్తిపురం అని ఆమె చెప్పగా మాధవసింహుడు ఆశ్చర్యపడి, చంద్రకళ, మనం ఆ ద్వీపవాసులను ఎలా చేరుకోగలుగుతాం? ఈ కార్యాన్ని సాధించగలిగే ఉపాయం ఏదైనా ఉందా? ఇంతటి అసాధ్య విషయాలను నేను ఎలా వినగలుగుతున్నాను అని ప్రశ్నించాడు. అది విని చంద్రకళ ఇలా అంటుంది. రాజా, నీ గుర్రం దండులో ఒక దేవత మహిమగల ఒక గుర్రం ఉంది. అది ఇంద్రుడి గుర్రాల జాతిలోంది. మీకు దాని మహిమ గురించి తెలియదు. నాకు తెలుసు కాబట్టే నేను ఇంతగా చెబుతున్నాను. మీరు దానిపైన ఎక్కి మీరు ఎటు వెళ్ళాలి అని కోరుకుంటారో అటు వెళ్ళమని చెప్తే అది ఒక్క నిమిషంలో ఆ దీప్తిపురానికి చేర్చగలదు.
అని చెప్పగా ఆ మాటలు విని రాజు చంద్రకళను చూసి ఇలా అంటున్నాడు. నీవు చెప్పినట్టుగానే ఆ గుర్రానికి ఆ పట్టణంలోకి వెళ్తాను. అయితే నా మొహం అక్కడ ఎవరికీ తెలియదు. నాకు ఎవరి సహాయం చేస్తారు? నేను ఆ సుందరాంగి దగ్గరకు ఎలా వెళ్ళగలను? ఆమెను ఎలా చూడాలో కూడా నువ్వే చెప్పు అని అడిగాడు. ఆ పురంలో గంధి అనే పేరుగల పువ్వులు అమ్ముకునే ఒక సుందరాంగ ఉంటుంది. నీకు ఆమె సహాయపడగలదు. నువ్వు ఆ రాజభటులను చూసి వదలగలవా? ఆమె సంగీత సాహిత్యములందు నిపుణురాలు. ఉత్తమ సాముద్రిక చిహ్నం యుక్త వయస్కురాలు. ఆమె ఎడమ తొడ మీద పుట్టుమచ్చ ఉంటుంది. నీవు ఆమెను వివాహం చేసుకొని సుఖించు. నా మాట నమ్ము, బయలుదేరు అని చెప్పి చంద్రకళ రాజు బారి నుండి తప్పించుకొని అక్కడి నుండి వెళ్ళిపోయింది. తర్వాత మాధవుడు గుర్రపుశాలకు వెళ్ళి అక్కడున్న గుర్రాలను చూసి, ఓ అశ్వములారా, నేను లక్షద్వీపానికి వెళ్ళాలి అనుకుంటున్నాను. మీలో నన్ను ఎవరు ఆ ద్వీపానికి తీసుకొని వెళ్ళగలరు అని ప్రశ్నించాడు. ఆ మాటలు విని అందులో ఉన్న గుర్రాలు ఒకదాని మొహం ఒకటి చూసుకొని సమాధానం చెప్పకుండా అలాగే ఉండిపోయాయి. చివరికి ఒక బక్క చిక్కిన గుర్రం మాత్రం, నేను లక్షద్వీపానికి తీసుకొని వెళ్ళగలను. కానీ నన్ను నీవు ఇంతవరకు నిరాదరణంగా చూశావు. అన్నిటికీ చూసి మేత పెట్టినట్లు ఇంతవరకు నాకు కడుపు నిండా ఇంత మేత కూడా పెట్టలేదు. నన్ను ఒక్కసారి కూడా చేత్తో తట్టలేదు. నువ్వు రాజువి, పైగా యజమానివి కూడా. నీవు నన్ను ప్రేమతో చూడకుంటే నేను ఎలా ఉంటాను? అవసరాన్ని గురించి ప్రశ్నించి ఇప్పటికైనా నా శక్తిని గమనించిన నీకు అదే సంతోషం. రాజు తన తప్పుకు చింతించి ఆ అశ్వమును చేసింది పొరపాటే. నీవు ఇంకొక విధంగా తలుచుకునే నేటి నుంచి నీవు నాకు పట్టపు అశ్వానివి. ఇదిగో ముఖానికి రాజపట్టాన్ని కడుతున్నాను అని సువర్ణ పట్టాన్ని కట్టి తగిన ఆహారాన్ని కడుపు నిండా పెట్టి ప్రయాణ సన్నాహాలు చేశాడు. ఒక శుభముహూర్తాన రాజు అశ్వంపైన కూర్చొని ఆ ద్వీపానికి ప్రయాణం అయిపోతూ ఉన్నాడు. అదే ఆకాశ మార్గాన ప్రయాణం చేసి లక్షద్వీపానికి చేరుకుంది. ఆ తర్వాత మాధవవర్మ పువ్వులు అమ్ముకునే గంధిని ఇళ్ళ గురించి వాకబు చేసి ఆమెను కలుసుకొని చంద్రకళ వృత్తాంతాన్ని చెప్పాడు. ఆమె ఆ రాజకుమారుడిని చూసి, ఎంతటి సుందరాంగుడవు, నీవు దొరకడం ఆ సులోచన పుణ్యం కాదు అని అనుకొని, ఓ రాజకుమారా, నీవు సులోచన కోసం ఎంతో కష్టపడి వచ్చావు. ఎక్కడ జంబుద్వీపం, ఎక్కడ లక్షద్వీపం. నీ రాజభోగాలు, కోటలు, తోటలు అన్నీ వదులుకొని వచ్చావా?
చంద్రకళ మాట మీద సులోచనకై ఇంత దూరం వచ్చావు. ఎంత శ్రమపడ్డావు. నిన్ను చూస్తుంటే నాకు జాలి కలుగుతుంది. నీవు నిన్న మొన్నటిలో వచ్చినా ఎంతో బాగుండేది. సులోచనకు వివాహం నిశ్చయమైంది. అతనుకు సేద్యపు చక్రవర్తి కుమారుడైన విద్యాధరుడికి రేపే వివాహ శుభముహూర్తం. ఆమె అతన్ని వరించింది. ఇద్దరి ప్రేమతోనే ఆ వివాహాన్ని చేసుకోవడానికి సిద్ధమై సమయంలో ఇప్పుడు నీవు వచ్చావు. ఇప్పుడు నేను ఏం చేయగలను? ఇంత దూరం ప్రయాణపడి వచ్చావు. రాజకుమారుడు పరిస్థితిని చూసి జాలిపడి నిట్టూర్చింది. ఆమె మాటలు విన్న చక్రవర్తి కుప్పకూలినట్లు కూలిపోయి మహా దుఃఖాన్ని పొంది గంది మొహం చూసి ఇలా అంటున్నాడు. ఓ పుణ్యాత్మురాలా, నీవు తప్ప నాకు ఈ సమయంలో తోడ్పడేవారు లేరు. నేను నిన్నే ఆశ్రయించుకొని ఉన్నాను. నీకు రత్నాలు, బంగారం, వెలకెని కానుకలు బహుమతిగా ఇస్తాను. నీవు నా యందు ఉండి నా పక్షాన రాయబారం నడుపు. నాకు ఆ సులోచన దక్కేటట్లు చెయ్యి అని ప్రార్థించాడు. నేను నీకు ఒక చీటీ ఇస్తాను. దానిని సులోచనకు అందచేయి. ఆమె నా భార్యగా అయ్యేటట్టు నీవు ఏర్పాటు చేయమని ఎన్నో విధాలుగా చెప్తే ఆ గంది అతని మాటలు విని జాలిపడి తనకు వీలైనట్లుగా తోడ్పడతానని కృతనిశ్చయంతో ప్రయత్నిస్తాను అని చెప్పింది. ఆమె పూల దండలు అల్లుతుంది కాబట్టి పూలలో అతను ఇచ్చిన చిట్టి పెట్టి తిన్నగా సులోచన ఉన్న అంతఃపురానికి వెళ్ళి పూల బుట్టలో ఉన్న ఆ చిట్టిని సులోచనకు అందజేసింది. సులోచన లేఖను చూసింది. తర్వాత చదువుకొని ఎంతగానో విచారించి ఇప్పుడు ఏం చేయాలో ఆలోచించి చాలాసేపు తటపటాయించి చెలికత్తెను పిలిచింది. ఓ తల్లి, నిన్ను జంబూద్వీపానికి చంద్రకళ దగ్గరకు వెళ్ళి చూడమని పంపించిన రాజకుమారుడు ఇప్పుడు మన దేశానికి వచ్చాడు. మన గంది ఇంటి దగ్గర ఉన్నాడు. ఈ లేఖ అతను నాకు స్వయంగా రాసి గంది ద్వారా పంపించాడు. సంబంధం నిశ్చయమై వివాహానికి సిద్ధమయ్యే సమయంలో వచ్చాడు. ఇప్పుడు మనం ఏం చెయ్యాలి అని చెలికత్తెలతో ఆలోచించి ఒక లేఖను రాయాలి అని నిర్ణయించుకుంది. ఓ రాజచంద్ర, మీరు రావడానికి చాలా ఆలస్యమైంది. అందువలన నా తండ్రి ఇంకొకరికి ఇచ్చి వివాహం చేయాలని నిర్ణయించారు. అతనికి సత్వచక్రవర్తి కుమారుడైన విద్యాధరుడు. అతనే నాకు నిశ్చయమైన భర్త. తండ్రి చాటుదారిని నేను స్వతంత్రించి నిలబడకూడదు.
మిమ్మల్ని తోసిపుచ్చిన ద్రోహులను అవుతాను. నేను ఇరకాటంలో పడి ఉన్నాను. ఇప్పుడు నాకు తోచిన ఉపాయాన్ని ఒకటి మీకు వివరిస్తున్నాను. రేపు రాత్రి నన్ను వివాహ గడపకు తీసుకొని వెళ్ళే సమయంలో చేతులు పైకెత్తి నిలబడతాను. అప్పుడు మీరు నన్ను తీసుకొని వెళ్ళగలిగితే మీ భార్యగా ఉంటాను అని ఒక కమ్మ తీసుకొచ్చి గందికి ఇచ్చి రాజకుమారుడికి అందించమని ఆజ్ఞాపించి పంపించింది. ఇలా చీటీ రాసి పంపించి మరి యొక్క చెలికత్తతో ఇలా అంటుంది. నా మనసు కుదురుగా లేదు. నేను ఒక సంఘంతో చిట్టీ రాసి పంపిస్తున్నాను. అసలు అతడు ఎవరో నిజంగా తెలియకుండా తండ్రి తెచ్చిన మంచి సంబంధాన్ని వదులుకొని చిక్కుల పాలు కావాల్సిందేమో. అసలు ఆ రాజకుమారుడు జంబూద్వీపం వాడైనా? ఎంత దూరం అతను ఎలా రాగలిగాడు? ఎవరైనా దేవగాంధర్వ జాతిలోని వారు నన్ను మోసం చేయడానికి ఇలా చేయట్లేదు కదా? నేను సంఘం నుంచి పొరపాటు చేశానా? ఇందులో నిజ నిజాలు మనకు ఎలా తెలుస్తాయి? మనమే స్వయంగా తెలుసుకోవాలి. దీనికి నా దగ్గర ఒక ఉపాయం ఉంది. మనం అతన్ని స్వయంగా చూడటానికి ప్రయత్నించాలి. తెల్లవారుజామున మనం ప్రయాణిస్తూ గంధిని ఇంటి దగ్గర చూస్తూ వెళ్దాం. గంధితో మాట్లాడుతుంది రాజకుమారుడు ఎవరైనా ఉంటారేమో అని అనుమానాన్ని తీర్చుకుందాం అనుకుంది. ఆ రాత్రి రాజకుమారుడు యందు దృష్టిలో ఉంచుకొని పడుకుంది. వేకువజామున నిద్రలేచి చెలికత్తెలతో కలిసి స్నానార్థమై బయలుదేరింది. ఆమె చుట్టూ చెలికత్తెలు ఉండగా తన రాక గంధి ఇంటికి తెలిసేటట్లుగా చేసింది. ఈ వార్త గంధిని రాజకుమారుడికి తెలియజేసింది. తర్వాత రాజకుమారుడు చెలికత్త గుంపులోకి వచ్చి ఉన్న సులోచనను చూశాడు. సులోచన రాజకుమారుడిని చూసింది. ఇద్దరు చూసుకున్న తర్వాత పరమానంద భరితులయ్యారు. తర్వాత ఆమె చెలికత్తెలతో కలిసి రాజమందిరానికి వెళ్ళింది. మాధవవర్మ ఆ రాత్రికి తప్పకుండా సులోచనను తీసుకొని వెళ్తాడు అని అనుకొని ఎంతో ఆనందంగా ఉంది. రాత్రికి నిద్రపోలేను అని తలిచి మధ్యాహ్నం సమయంలో నిద్రకు ఉపక్రమించాడు మాధవవర్మ. విధివశాత్తు అతను రాత్రి పెళ్లి వేళకు కూడా అతను నిద్రించి లేవలేదు. కాలం మించిపోతుంది. సులోచనకు వివాహమైతే రాజకుమారుడికి దక్కదేమో అని యోచించి మాధవుడి సేవకుడు ఆలోచించాడు. తానే గుర్రం మీద వెళ్ళి పెళ్లి కూతురిని తీసుకువచ్చి రాజుకు అప్పగిస్తాను అని తలిచి సరిగ్గా అదే సమయానికి అతడు గుర్రం మీద వెళ్ళి జరిగే చోటుకి వెళ్ళాడు. ఆ సమయంలో సులోచన తన రెండు చేతులు పైకెత్తి ఉంది. గుర్రం మీద ఉన్న రాజసేవకుడు ఆమెను చేతులతో ఎత్తి పైకి లాక్కొని గుర్రం మీద కూర్చోబెట్టుకున్నాడు. గుర్రాన్ని సముద్రం దాటించమని ఆజ్ఞాపించాడు. కొంత దూరం వెళ్ళిన తర్వాత రాజసేవకుడిని సులోచనయందు మక్కువ కలిగింది. ఆ గుర్రాన్ని ఒక శూన్యమైన ప్రదేశంలో దిగేటట్లు చేశాడు. ఆమెను చూసి, ఓ సుందరాంగి, నేను మాధవవర్మ సేవకుణ్ణి. నా రాజు నిద్రలో మునిగి నిన్ను సమయానికి తీసుకురాలేకపోవడం చూసి నీవు విచారిస్తావు అని బాధపడి నేనే నిన్ను ఈ గుర్రానికి ఎక్కించుకొని వచ్చాను. మనం ఇద్దరం యవ్వనంలో ఉన్నాము. నేను నిన్ను ప్రేమిస్తున్నాను. ఇక్కడికి దగ్గరికి ఉన్న కాంచీపురంలో దాని చుట్టూ సముద్రం ఉంది. మనల్ని ఎవరూ పట్టుకోలేరు కూడా. ఆ మాటలు విని సులోచన ఇలా అనుకుంటుంది. వీరు మూర్ఖుడు, నా మాట వినడు. నా ప్రాణ ప్రియుణ్ణి వదిలి ఈ అవస్థలో పడ్డాను. బ్రహ్మ రాసిన రాతను ఎవరు తప్పించలేరు. నా కర్మ ఎలా ఉంటుందో ఈ దైవానికి ఎరుక. ముందుగా నేను వీడి మాయలో నుంచి బయటకు వస్తే నాకు తోచిన దారిని నేను పోగలను అని నిర్ణయించుకొని, ఓయి, నీవు నన్ను ప్రేమించడంలో తప్పేమీ లేదు. మనం ఇద్దరం వివాహం చేసుకొని సుఖంగా కాపురం చేసుకుందాం. చేతి రత్న కంకాన్ని తెచ్చుకొని గ్రామం లోపలికి వెళ్ళి వంటకు కావలసిన సామాన్లు అన్నీ తీసుకొని రమ్మని పంపించింది. తర్వాత సులోచన ప్రయాగ క్షేత్రానికి బయలుదేరింది. మార్గమధ్యంలో గాంధర్వులు కనిపించారు. గుర్రంపై వెళ్తున్న సులోచనను చూసి ప్రశ్నలు వేశారు. ఆమె తన వృత్తాంతాన్ని వివరించి చెప్పసాగింది. ఆ చరిత్ర విని గంధర్వులు జాలిపడి ఇలా అన్నారు. కుమారి, నీకు ఏ భయం లేదు, బాధపడకు. నీకు మేము ఇంద్రజల మంత్రాన్ని ఉపదేశిస్తాము. దాన్ని ఉపదేశించు. నీకు సర్వకార్యసిద్ధి అవుతుందని చెప్పి ఇంద్రజల మహామంత్రాన్ని ఉపదేశించారు. ఆ తర్వాత ప్రయాగ వెళ్ళి అక్కడ గంగానదిలో స్నానం చేసింది. స్త్రీ రూపంలో ఉంటే కష్టాలు ఎదుర్కొంటున్నానని భావించి పురుషుడు రూపం ధరించి సమీపంలో ఉన్న సుషేనుడు అనే వారి వద్దకు వెళ్ళి, నేను సమస్త శాస్త్రాలు తెలిసిన వీరవరుణ్ణి, నన్ను మీ ఆస్థానంలో ఉంచుకోమని కోరింది. అందుకు ఆ రాజు సంతోషించి ఆ వీరుణ్ణి తన ఆస్థానంలో నావికాధికారి పదవిలో నిలబెట్టాడు. గంగా తీరంలో ఉన్న ఒక మేడలో వసతి కల్పించాడు. ఇలా కొంతకాలం గడిచిపోయింది. తర్వాత కొద్ది కాలానికి రాజ్యమందు ఒక క్రూర భయంకర మృగం వచ్చి ప్రజలను బాధిస్తూ సంహారం చేస్తూ ఉంది. రాజు దానిని జయించలేక ఎవరు ఆ మృగాన్ని చంపుతారో వారికి తన కుమార్తెనిచ్చి వివాహం చేస్తాను అని చాటించాడు. వీరు పురుషుడి రూపంలో ఉన్న సులోచన తన గుర్రానికి ఖడ్గాన్ని చేత పట్టుకొని ఆ మృగాన్ని వెతికి చంపింది. అప్పుడు ఆ మృగ శరీరం నుండి ఒక మహాపురుషుడు బయటకు వచ్చి, ఓయి, నీవు ఎవరో నాకు బాగా తెలుసు. నువ్వు పురుషుడు కాదు, స్త్రీ అని బాగా తెలుసు. నీ వృత్తాంతమంతా నాకు తెలియనిది కాదు. వినుము చెప్తాను అని సవిస్తారంగా ఆమె చరిత్ర మొత్తం వదలకుండా వివరించి చెప్పాడు. అది విన్న సులోచన ఎంతో ఆశ్చర్యపోయి, ఓ మహాపురుష, నీలో ఉన్న అద్భుత శక్తిని చూసి ఆశ్చర్యపోతున్నానే. నీ చరిత్ర వివరించమని గౌరవంతో ప్రార్థించి అడిగింది. ఆ మాటలు విన్న ఆ మహాపురుషుడు, ఓ సులోచన, నేను గత జన్మ సూర్యవంశపు రాజుని. నేను మొదట మహాపుణ్యకార్యాలు ఆచరించడం, చివరకు దుష్ట సాహసం చేత సమస్త పాపకృత్యాలు ఆచరించి దుష్టుడిని అనిపించుకున్నాను. కొంతకాలానికి శరీరాన్ని విడిచాక యమదూతలు నన్ను యముడి వద్దకు తీసుకొని వెళ్ళారు. చిత్రగుప్తుడి ద్వారా నా జీవితపు లెక్కలు తెలుసుకొని నన్ను మహానరకమందు పడవేశారు. ఆ నరక బాధలు అనుభవించిన తర్వాత ఘంటామృగంగా ఉండమని నన్ను ఈ శరీరంలో ప్రవేశపెట్టారు. నేను నీ పుణ్యం వలన తీరంలో చంపబడి దుష్ట దేహాన్ని విడిచిపెట్టాను. ఈ గంగా తీరంలో నివసించడం వలన నేను పుణ్యాత్ముణ్ణి అయ్యాను. నన్ను చంపిన కారణంగా ఈ రాజు తన కుమార్తెను నీకు ఇచ్చి వివాహం చేయగలుగుతాడు. నీవు నీ భర్త మాధవవర్మ అనాతి కాలంలో కలుసుకొని పరమసుఖాన్ని పొందుతూ పుత్రపౌత్ర అభివృద్ధిగా వర్ధిల్లగలరు అని దీవించాడు. మీరు ఇద్దరు గంగాదేవిని సేవించి ఈ జన్మలో శ్రీహరి నివాసానికి చేరగలరు. నేను నా పుణ్యబలంతో విమానం మీద వైకుంఠానికి పోతున్నాను అని చెప్పి విమానం ఎక్కి వెళ్ళిపోయాడు. సులోచన అతని మాటలు విని ఆనంద ఆశ్చర్యాలకు లోనైంది. కోటకు చేరింది. ఆడిన మాట ప్రకారం రాజు తన కుమార్తెను ఆ వీరుడికిచ్చి వివాహం జరిపించాడు. తొలి రాత్రి జయంతిని వీరవీరుడి వద్దకు పంపగా అతడు ఆమెతో ఇలా అన్నాడు. ఓ సఖీ, ప్రస్తుతం నేను ఒక నియమంలో ఉన్నాను. నా దీక్ష పూర్తయిన తర్వాత మనం సుఖంగా ఉండవచ్చు అని ఆమెకు సంతృప్తి కలిగించాడు. ఇదిలా ఉండగా సులోచన ఇచ్చిన కంకణం పట్టుకొని మాధవుడి సేవకుడు రూపతృష్టుడు సంబరాలు తీసుకొని తిన్నగా తను ఉన్న ప్రదేశానికి పరుగు పరుగున వచ్చాడు. అక్కడ గుర్రం కానీ సులోచన కానీ కనిపించలేదు. తాను ఆమె యందు మక్కువ పెట్టుకున్న కారణంగా మతి స్థిమితం తప్పి దేశ విదేశాలు తిరుగుతూ ప్రయాగ్లో ఏ కోరికతో చనిపోతే మరో జన్మలో ఆ కోరిక తీర్చుకుంటారు అన్న విషయం తెలుసుకొని బలాత్కారంగా ప్రాణత్యాగం చేయడానికి సిద్ధపడ్డాడు. అందుకు పూర్వమే వీరవరుడు ఎవరైతే ప్రాణత్యాగం చేయడానికి సిద్ధపడతారో వారిని బంధించమని నౌకలను నియమించిన కారణంగా రాజభటులు వారిని ప్రజల దగ్గరకు తీసుకొని వెళ్ళగా వారిని గుర్తించి ఇతన్ని కారాగృహంలో పడవేయమని ఆజ్ఞాపించింది. మరికొద్ది కాలానికి విద్యాధరుడు వివాహం ఆడడానికి సిద్ధపడ్డ సుందరాంగిని ఎవరో అపహరించి తీసుకెళ్లారో అన్న విషయం తెలుసుకొని నా బ్రతుకెందుకు అనుకొని ఆత్మహత్యకు సిద్ధపడ్డాడు. అప్పుడు అతను ప్రయాగ గంగలో పడిపోతుండగా రాజభటులు అతన్ని కూడా బంధించారు. తీసుకొని విద్యాధరుడు ముందు నిలబెట్టారు. ఆమె అతన్ని చూసి గుర్తుపట్టింది. నువ్వు ఎందుకు ఆత్మహత్య చేసుకోవాలనుకుంటున్నావు, వివరంగా చెప్పమని కోరింది. అప్పుడు అతను వివరంగా చెప్పడం మొదలుపెట్టాడు. నేను ఒక సుందరాంగిని పొందలేకపోయాను. ఇక్కడ మరణిస్తే తర్వాత జన్మలోనైనా పొందగలను అని నిర్ణయించుకున్నాను అని చెప్పాడు. అతని మాటలు విన్న సులోచన మాధవవర్మను మర్యాదగా చూసి సులోచన అని వద్దకు తీసుకొని వెళ్ళింది. అక్కడ వేరే వరుని వేషంలో ఉన్న సులోచన తన వృత్తాంతం రాజుకు వివరించి చెప్పగా తన పేరు సులోచన అని నిజ రూపాన్ని చూపించింది. తర్వాత ఆ రాజకుమారి తన భర్తకిచ్చి వివాహం చేసి ఇద్దరు సుఖంగా కాలక్షేపం చేస్తూ సంతానం పొందారు. తర్వాత శాశ్వతమైన కీర్తిని గడించారు. జయంతికి సోదరులేని కారణంతో మాధవవర్మకు సంక్రమించినను ఇద్దరు భార్యలతో గంగా తీరంన ఉండి శ్రీహరిని ధ్యానిస్తూ వారు ముగ్గురు వర్ణప్రధానిగా చేరుకున్నారు. ఎవరైతే భక్తి శ్రద్ధలతో గంగమ్మ తల్లి యొక్క మహిమను వింటారో వారికి ఆ తల్లి కష్టాలన్నీ తొలగించి సకల సంపదలు అష్ట ఐశ్వర్యాలను కలిగిస్తుంది. ఓం గంగాదేవియే నమః. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. మరొక కొత్త వీడియోతో మీ ముందుంటాను. Thank you for watching.